ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఎమ్మిగనూరు మార్కెట్లో ఒక్కటే మరి మంచి గోధుమ పుల్ల వరుసలో ముర్రలతో కనిపిస్తున్నటువంటి కిలారి కోడనే చెప్పుకోవచ్చు. ప్రస్తుతం చూస్తున్నారు కదా, ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఏనా మీదేనా ఇది? దాంట్లో ఏముందా?
పెట్టి ఎవరో నంబర్ ఉంటే వస్తారు.
అది
అవునా?
అదే కదా. రైట్, ఏం చెప్తున్నారు రేటు?
65 చెప్పాను, ఓకే చెప్పేదే కదా.
రైట్, అది మరి ఫ్రెండ్స్ మరి 65,000 ప్రైస్. మరి మంచి గోధుమ పూల వరుసలో కనిపిస్తున్నటువంటి సింగిల్ కోడే కనిపిస్తుంది మనకు కిలారి, 65,000గా చెప్తున్నారు. మరి అలానే మురాలతో కూడా ఉంది.
బాగా కొట్టు, అందరిని కొట్టు.
జబర్దస్త్. ఏనా పళ్ళు ఉందా కలిపిందా? అన్ని కలిపింది. యాపక్కోసారి గెలంలో ఇది గెలంలో యాపక్కోసారి సేద్యంలో కుడిపక్క గ్యారెంటీనా స్వామి?
సీతాకు బాగా వస్తుంది సార్. గ్యారంటీ ఇక్కడ అలసూరుపు వస్తుంది.
ఎడం పక్క అడుపు దడుపు వస్తా అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
లచ్చమరి.
లక్ష్మారి వాసస్సులు, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. రైట్, ఇంటికాడి కోసం గెలం కట్టుకొని చూసుకోవచ్చా?
చూసుకోవచ్చు.
మరి అది మెయిన్ పాయింట్.
బెండిగా దూలమాన కట్టుకున్నా.
అంతే అంటారా?
దూలం.
నెంబర్ చెప్పండి మీది.
నంబర్ తెలుదు నాదే. స్వామి, నీ నంబర్ చెప్పు.
కానీ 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 ఇంటికాడికి వచ్చి అయినా మాట్లాడుకుంటాను చెప్పండి, దాంట్లో ఏముందిలే. రైట్ ఫ్రెండ్స్, మరి చూసిన నమస్తేనా, ఈ విధంగా ఉంది కదా. ఒక్కదే 65,000 65గా చెప్తున్నారు, నేరుగా మాట్లాడుకోవచ్చు. సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. రేట్ డేట్ వచ్చేసి 6వ తేదీ ఫ్రెండ్స్, మరి 10వ నెల 2024. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.
ఏం లేదురా నాదే.